ఈ పాట రాసేప్పుడు Veturi గారి వయసు అక్షరాల 60 ఏళ్ళు. కానీ ఒక అమ్మాయిని మత్తుగా తనకి తోడవ్వమని I challenge, ఇప్పటికీ ఏ వయసులో ఉన్న కుర్రాడు ఇంతకన్నా బాగా అడగలేడు. తల్లో తామరమడిచే ఓ చిలక, అట్టిట్టాయను మనమే ఓ తళుక, వెల్లువ మన్మథ వేగం చెలివొడిలో కాగెను హృదయం, ఇది చిత్రం పిల్ల నీ వల్లే అంటారు. తల్లో తామర పువ్వును మడిచిపెట్టుకున్న చిలకలాంటి అమ్మాయి, నిన్ను చూస్తే నా మనసు అట్ట ఇట్ట అయిపోతుంది, ఈ మన్మధుడి వేగం తట్టుకోలేకపోతున్నాను, నీ ఒళ్ళో చిక్కుకుంది నా గుండె, ఇదేం విచిత్రమే పిల్ల, అంతా నీ వల్లే అని అంటున్నారు అనమాట. చలాకి చిలక చిరాకు సోకు తేనేలే, నా కంఠం వరకు ఆశలు వచ్చే వేళాయే, వెర్రెక్కె నీ కను చూపులు కావా ప్రేమంటే, నీ నల్లని కురుల నట్టడవుల్లో మాయం నేనైపోయానే. ఓయ్ చలాకి పిల్ల, చిరాకు పడే నీ సోకులు తేనెల్లాంటివి, అవి చూస్తూ పీకల వరకు నీ మీద ఆశ పొంగుకొస్తుంది. అయినా నన్ను వెర్రెక్కించే నీ చూపుల్లోనే ఉందిగా ప్రేమ, నీ నల్లటి జడ అనే అడవిలో నేను తప్పుడిపోయాను అని అంటున్నాను అనమాట. ఉదయంలో ఊహా ఉడుక్కు పట్టే కొత్తగా, ఎదను మూత పెట్టుకున్న ఆశలింకాగేనా, జోడించవా ఒళ్ళెంచక్క అంటారు. నా మనసులో ఊహలో నన్ను ఉడికించడం మొదలుపెట్టే దానికి ఇప్పుడు మూత పెట్టి ఆపుదామన్నా ఆగే పరిస్థితుల్లో అవి లేవు. ఈ ఉడుకు తగ్గాలంటే నీ కౌగిలి కావాలే పిల్ల అని అంటున్నాను అనమాట. ఇక రెండో చరణంలో పరువం వచ్చిన పోటు తుమ్మెదల వైశాఖం, గలబా కప్పలు జతకే చేరే ఆషాఢం, ఎడారి కోయిల పెంటిని వెతికే గాంధారం, విరాళి గీతం పలికే కాలం, ప్రియానుబంధం ఈ కాలం. వయసు తుమ్మెదల గుచ్చుతుంది, అల్లరి కప్పలు జతకి చేరే సీజన్ ఇది. కోయిల కూడా తన జత ఆడకోయిల్ని వెతికే ఊపులో ఉంటుంది, ప్రేమ పాటలు పాడే కాలం ఇది, తమ ప్రియమైన వారి కోసం అనుబంధం కోసం కోరుకునే కాలం ఇది అని చెప్తున్నారు అనమాట. నకం కొరికిన పిల్ల అదెంతదో నీ ఆశ, నాగరికం పాటిస్తే ఎలా సాగు పూజ, ఇదే సుమా కౌగిలి భాష అంటారు. గోళ్ళు కొరుకుతూ నన్ను ఊరిస్తున్న పిల్ల, నీలో కూడా ఆశ ఉంది, పద్ధతి పాటిస్తే, సిగ్గుపడితే, మౌనం వహిస్తే ఒకటి ఎలా అవ్వగలం చెప్పు. అయినా మనం మాట్లాడుకోక్కర్లేదు, కౌగిలించుకుంటే అన్నీ అర్థమైపోతాయి, అదే ఒక రకమైన భాష అంటున్నారు అనమాట. And after all this, trust me, this is a dubbing song. Rahman గారి మైకం కమ్మే ట్యూన్కి పెద్ద ఆయన మత్తెక్కిస్తూ రాసే పదాలు ఏవైతే ఉన్నాయో నిజంగా 1000 నమస్కారాలండి Veturi గారు. మీకు నచ్చిందా? మరి ఇలాంటి విశేషాల కోసం ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.